రుద్రాక్ష ధారణ చాలా పవిత్రమైనది, మహా తేజస్సును కూడా ప్రసాదిస్తుంది. ఈ రుద్రాక్షల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో ద్విముఖ రుద్రాక్ష ధరించడం ద్వారా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ ద్విముఖ రుద్రాక్ష ధరించడం ద్వారా ఏర్పడేటువంటి ప్రయోజనాలు, విశిష్టత పరిశీలిద్దాం. ద్విముఖ రుద్రాక్ష చాలా పవిత్రమైనది. దీన్ని ధరించడం ద్వారా చాలా రకాలైనటువంటి ఉపయోగాలు మనకి ఏర్పడుతూ ఉంటాయి. అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక ఈ ద్విముఖ రుద్రాక్ష. దీన్ని ధరించడం ద్వారా శివపార్వతుల అనుగ్రహానికి పాత్రులవుతారు. కాబట్టి శక్తి యొక్క అనుగ్రహం కావాలి అంటే తప్పకుండా ద్విముఖ రుద్రాక్ష ధరించాలి. అలాగే శివుడి యొక్క శక్తి కూడా మనకి లభిస్తుంది. ఈ రుద్రాక్ష ధరించడం వల్ల సర్వదేవతల అనుగ్రహం కూడా ఏర్పడుతుంది. ఈ ద్విముఖ రుద్రాక్ష మహాశివరాత్రి రోజుని గాని పవిత్రమైనటువంటి సోమవారం నాడు గాని ధరించడం ద్వారా చాలా ఉపయోగాలు ఏర్పడుతుంటాయి. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా కలుగుతుంది. కుండలిని శక్తి జాగృతం అవుతుంది. ముఖ్యంగా మనలో ఉన్నటువంటి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాల్లో ఉండేటువంటి శక్తిని మనం గ్రహించగలుగుతాం. ఆత్మస్వరూపాన్ని కూడా శ్రద్ధగా గ్రహించగలుగుతాం. శివాలయాల్లో ఈ రుద్రాక్షను సోమవారం గాని మహాశివరాత్రి రోజున గాని పవిత్రంగా అభిషేకించి ధరించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రుద్రాక్షకి గ్రహాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. చంద్రమా మనసో జాతః అంటుంది పురుష సూక్తం. కాబట్టి మనస్సు యొక్క ప్రశాంతత చంద్రుడి మీద ఆధారపడి ఉంటుంది. ఈ రుద్రాక్షని ధరించడం ద్వారా చంద్రుడి ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోవటమే కాకుండా ప్రశాంత చిత్తంతో జ్ఞానాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఇది ద్విముఖ రుద్రాక్ష ధరించడం ద్వారా ఏర్పడేటువంటి ప్రయోజనాలు, ప్రత్యేకత, విశిష్టత, దీని యొక్క Antaryam.